బీజేపి జిల్లా అధ్యక్షుడిగా ధారూర్ మండలం అంతారం గ్రామానికి చెందిన మాధవరెడ్డిని నియమిస్తూ అధిష్టానం నిర్ణయించింది. మాధవరెడ్డి గతంలో బీజేపీ పార్టీలో కార్యకర్తగా మొదలై బీజేపీ రాష్ట్ర లీగల్ సెల్ నాయకుడిగా కూడా పనిచేశారు. వ్యక్తిగతంగా న్యాయవాది అయిన మాధవరెడ్డి ఆర్ఎస్ఎస్లో పనిచేసిన అనంతరం బీజేపీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్నారు. ఆయన సేవలను గుర్తించిన బీజేపీ పెద్దలు జిల్లా పదవిని అప్పగించారు. దీంతో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకుంటున్నారు. vikarabad పట్టణంలో మాధవరెడ్డి కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకుని మాధవరెడ్డిని సన్మానించి మిఠాయిలు తినిపించారు.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ vikarabad జిల్లాకు నూతన జిల్లా అధ్యక్షునిగా కోకటి మాధవరెడ్డి గారిని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డి గారు ఈరోజు మాధవరెడ్డి గారిని జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు ముఖ్యంగా మిత్రులు మాధవరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, మిగతా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా చేవెళ్ళ పార్లమెంటుకు గతంలో పోటీ చేసి ఇప్పుడు మళ్ళీ బీజేపీలో ఉన్న కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి కూడా ఆయనకు కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఒక 2-3 నెలల్లో నరేంద్ర మోడీ గారు మరొకసారి దేశంలో మూడోసారి అత్యధిక మెజార్టీతోటి దేశ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించడానికి దేశమంతా ఈరోజు ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగానే రాబోయే రోజులలో vikarabad భారతీయ జనతా పార్టీని ఎలాంటి భేషజాలు లేకుండా అందరినీ కలుపుకొని పార్టీ ఎదుగుదలకు, అదేవిధంగా రాబోయే రోజులలో vikarabad నుంచి చేవెళ్ళ పార్లమెంట్కు పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చడానికి vikarabad జిల్లా తరఫున మాధవరెడ్డి గారు మేమంతా కూడా తీవ్రంగా కృషి చేసి చేవెళ్ళ పార్లమెంట్ను గెలవడానికి మేము చాలా పెద్ద ఎత్తున పార్టీ తరఫున పెద్ద ఎత్తున కృషి చేస్తాం. అంతేకాకుండా పార్టీలో ఎవరికైనా సరే ఏమైనా సమస్యలు ఉంటే మాధవరెడ్డి గారిని నాకు కానీ తెలియజేస్తే గతంలో కాకుండా ఇప్పుడు ఏ కార్యకర్త అయినా సరే నిస్సంకోచంగా అధ్యక్షుల వారిని వచ్చి కలవచ్చు, లేదైనా ఇంకెవరి ద్వారానైనా కలవచ్చు. ఎలాంటి సమస్యనైనా మేము పరిష్కరించడానికి మేము ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. కాబట్టి ఆ విధంగా పార్టీ ఎదుగుదలకు ఈరోజు పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకున్నది. ఆ పార్టీకి ఈ నిర్ణయానికి మేము కట్టుబడి మాకేదైతే బాధ్యతలు అప్పచెప్పారో మాధవరెడ్డి గారికి, ఆ బాధ్యతలు మేము అందరం ఆయన వెంబడి ఉండి రాబోయే రోజులలో పార్టీని ఒక రాష్ట్రంలోనే ఒక vikarabad జిల్లా అంటేనే ఒక అందరూ చూసే విధంగా vikarabad జిల్లా ఈ విధంగా ఈరోజు పనిచేస్తుందని చెప్పుకునే విధంగా మేము ఆ విధంగా పార్టీని బలోపేతం చేసి పార్టీని రేపు పొద్దున చేవెళ్ళ పార్లమెంట్లో గెలుపు దిశగా తీసుకెళ్ళడానికి మేమంతా కృషి చేస్తాం. అందులో భాగంగానే గతంలో పోటీ చేసిన జనార్దన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాధవరెడ్డి గారికి ఈ అధ్యక్ష బాధ్యతల్లో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే 22 ఏదైతే రామ జన్మభూమి ప్రాంతంలో శ్రీరాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఉందో ఆ రోజు ప్రతి ఒక్క భారతీయుడు, హిందూ అందరూ కూడా పెద్ద ఎత్తున దీపావళి సంబరాలు ఇలా జరుపుకుంటాము. ఈరోజు కూడా vikarabadకు, vikarabad Bharatiya Janata పార్టీకి కూడా అలాంటి దీపావళి సంబరాలుగా మేము భావిస్తూ కార్యకర్తలందరూ కూడా సంతోషంగా ఈరోజు ఏదైతే నియామకం జరిగిన మాధవరెడ్డి గారి జిల్లా అధ్యక్ష నియామకం ఉందో పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు. నాకైతే ఇంకో గంట నుంచి ఒక 200 ఫోన్లు రావచ్చు. వాళ్ళందరూ కూడా అందరికీ కూడా ఫోన్లలోనే అందరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా అందరికీ విషయాలు చెప్పుకుంటా మేము ఉన్నాం. కాబట్టి రాబోయే రోజులలో పార్టీని బలోపేతం చేయడానికి మాధవరెడ్డి గారికి ప్రతి ఒక్కరం వెన్నంటి ఉండి పాత కొత్త అందరినీ కలుపుకొని పోయి పార్టీ ఎదుగుదలకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ vikarabad జిల్లా నూతన అధ్యక్షులుగా నియమితులైన కోకట్ మాధవరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర పార్టీ రాష్ట్ర కేంద్ర మంత్రివర్యులు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఈరోజు ఒక 30 సంవత్సరాల నుంచి కష్టపడి పార్టీకి కష్టపడిన కార్యకర్తను గుర్తించి ఈరోజు జిల్లా అధ్యక్షుని పదవి ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దానికి కృషి చేసిన vikarabad జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, పార్లమెంట్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ప్రతి ఒక్కరికి స్థానం ఉంటుంది. ఈరోజు జిల్లా కమిటీలో కానీ, జిల్లా మండల కమిటీలలో కానీ, రాబోయే కార్యక్రమాలలో ప్రతి ఒక్కరికి పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి మాధవరెడ్డి అన్నగారు బాధ్యతలు ఇచ్చి వాళ్ళందరినీ సంతోషపరిచి ఈరోజు మాధవరెడ్డి అన్నగారికి అధ్యక్ష పదవి వచ్చిందంటే జిల్లా మొత్తం చాలా సంతోషకరంగా ఉంది.
ఇప్పటి వరకు ఫోన్లతో కంటిన్యూస్గా ఫోన్లు వస్తూనే ఉన్నాయి, మెసేజ్లు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఈరోజు ఈ మాధవరెడ్డి అన్న గారికి జిల్లా అధ్యక్ష పదవి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆయన చాలా చిన్న స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయికి రావడము చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటిది భారతీయ జనతా పార్టీలో సాధ్యమవుతుంది. ఈరోజు మాధవరెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు కష్టపడి పనిచేసే కార్యకర్తలను గురించి గుర్తించి భారతీయ జనతా పార్టీని జిల్లాలో అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్ విజయం సాధిస్తుంది. ఈరోజు ఈ సమయంలో మాధవరెడ్డి అన్న జిల్లా అధ్యక్షుడు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పార్లమెంట్ ఎలక్షన్లో ముందర రావడం, వారు కష్టపడి పనిచేస్తారు, వారు ఎలక్షన్ ఎలా కొట్లాడాలి అనేది వాళ్ళకి తెలుసు. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరికి అభ్యర్థిగా ఎవరు నిర్ణయించినా ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంటును గెలిపించుకొని తీరుతామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. మరొకసారికి మాధవరెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జై శ్రీరామ్. ఈరోజు మా అన్న మాధవరెడ్డి గారికి జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించినందుకు ముఖ్యంగా రాష్ట్ర పార్టీకి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, అన్నకు అధ్యక్ష పదవి రావడానికి సహకరించినటువంటి నాయకులకు అందరికీ కూడా, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరినీ కలుపుకోపోయే నాయకుడు కావాలని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. ఈరోజు పార్టీ గుర్తించి మాధవరెడ్డి గారికి అధ్యక్ష పదవి ఇచ్చినందుకు పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ అభివృద్ధికి మాధవరెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా కృషి చేసి ఖచ్చితంగా ఏ గ్రూపులు అనేది లేకుండా కూడా vikarabad జిల్లాలో పార్టీని గట్టిగా అభివృద్ధి చేస్తామని పార్టీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మాధవరెడ్డి గారికి మరోసారి శుభాకాంక్షలు.
Thank you. Bharatiya Janata Party vikarabad జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, ఓబీసీ జాతీయ మోర్చా అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారికి, కాసం వెంకటేశ్వర్లు జనరల్ సెక్రటరీ, అదే రకంగా ప్రేమేందర్ రెడ్డి గారికి, బంగారు శృతి గారికి, అదే రకంగా ఈ యొక్క నా ఎన్నికకు సహకరించినటువంటి పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజు గారు కానీ, లేకపోతే చాలామంది కార్యకర్తల అభిమానులు, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ పార్లమెంట్ కోసం గతంలో ఎంపీగా పనిచేసినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు, అదే రకంగా గతంలో పార్లమెంటుకు పోటీ చేసినటువంటి పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా బాల్యం నుంచి ఒక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా ఆర్ఎస్ఎస్లో ఉంటూ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేస్తూ, బీజేపీలో అనేక ఉన్నత పదవుల్లో పనిచేస్తూ ఉన్నటువంటి నన్ను గుర్తించి అలా vikarabad జిల్లా అధ్యక్షునిగా, అది కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ప్రపంచంలోనే ఒక పెద్ద రాజకీయ పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, భారతదేశంలో అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీకి ఒక vikarabad శాఖ అధ్యక్షునిగా నేను ఎన్నుకోవడం అనేటువంటి ఇది నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అదే రకంగా అయోధ్య ఉద్యమంలో కరసేవగా ఉన్నటువంటి నేను ఇంకా 2 రోజులైతే భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంలో నేను కరసేవగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఈ పార్టీకి అధ్యక్షుని కావడం అనేటువంటిది ఇది అనుకోని చాలా ఒక సంఘటనగా భావిస్తా, చాలా సంతోషంగా భావిస్తా. నేను ఈ జన్మకు సార్థకతగా భావిస్తా నేను. ఎందుకంటే అయోధ్య కరసేవకు పోయినప్పుడు 92లో 30 సంవత్సరాలుగా ఎదురు చూసినాం, కరసేవ చేసినా కానీ మందిర నిర్మాణం జరుగుతుందా లేదా అనేటువంటిది. కానీ ఆ కళా సాకారం అనేటువంటిది మన ముందే జరుగుతూ ఉన్నది. భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మాణం జరుగుతూ ఉన్నది. అదే రకంగా ఈ నేను పనిచేసేటువంటి పార్టీ దేశంలో అధికారంలో ఉన్నది, మళ్ళీ మూడోసారి అధికారంలోకి రాబోతూ ఉంది. ఒక మహనీయ నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఆ యొక్క నాయకత్వంలో ఒక పార్టీ అధ్యక్షునిగా నేను నియమించబడడం అనేటువంటి చాలా సంతోషం. ఏది ఏమైనా ఈ యొక్క vikarabad జిల్లాలో అందరినీ కలుపుకొని, ఎందుకంటే మా నేపథ్యం అంతా కూడా గ్రామీణ నేపథ్యము, రైతు కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి అన్ని విషయాలు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు, ప్రజల యొక్క అన్ని విషయాలు తెలిసిన వాళ్ళం కాబట్టి, కార్యకర్తల యొక్క కష్టాలు తెలిసినటువంటి వాళ్ళం కాబట్టి ఎక్కడ కూడా ఆర్భాటాలకు పోకుండా, సైద్ధాంతికంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా పార్టీ వ్యవస్థాగతంగా పటిష్టంగా చేయడానికే పనిచేస్తాం. ఆ రకంగా ఈ యొక్క వ్యవస్థాగత నిర్మాణంలో, పార్టీ నిర్మాణంలో ఎక్కడ కూడా భేషజాలు లేకుండా, అందరినీ కలుపుకొని పనిచేయడానికే పోతాం. కాబట్టి అందరికీ కూడా ఎవరి పట్ల మాకు ఎలాంటి భేదాలు లేవు, విభేదాలు లేవు. అందరూ మిత్రులే కాబట్టి ఎవరమైనా కూడా పార్టీకే పనిచేస్తాం కాబట్టి పార్టీ కోసమే పనిచేస్తాం, అందరినీ కలుపుకొని పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర శాఖకు, తర్వాత మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇప్పుడు ఇందాక మిత్రులు చెప్పారు వందల ఫోన్లు, ఇప్పటికే vikarabadలో 4 ప్లేస్లలో కూడా బాణసంచ కాల్చుకున్నారు. ఇగో ఇక్కడ శివరెడ్డిపేటలో కూడా. అంటే ఇటువంటి వాతావరణము నా పట్ల కార్యకర్తలకు ప్రేమ అనురాగాలు ఎట్లున్నాయనేటువంటిది నిదర్శనం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ శ్రేణులే కాకుండా ఇవాళ నాకు ఫోన్ చేసినటువంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, వైసీపీగా పనిచేసినటువంటి కొందరు కార్యకర్తలు, లేకపోతే ఎంఐఎంకు సంబంధించినటువంటి వాళ్ళు, సిపిఐ అందరు కార్యకర్తలు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక భారతీయ అంటే party is the different with other political parties, BJP party is the different with other political parties అన్నట్టుగా మేము బీజేపీ అన్నా కూడా అన్ని పక్షాల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అంటే మున్సిపల్ చైర్మన్, గతంలో పనిచేసినటువంటి చైర్మన్లు కానీ లేకపోతే చాలామంది అభినందిస్తున్నారు. మనం అందరికీ ఆత్మీయంగా ఉంటాం. రాజకీయాలు వేరు, రాజకీయాలలో స్నేహ సంబంధాలు అది లేకపోతే రిలేషన్షిప్ అనేది వేరు. కాబట్టి ఏది ఏమైనా కూడా ప్రభుత్వాలు ఏమున్నా అప్పటికి కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అయితే వ్యతిరేకిస్తాం. ప్రజలకు సానుకూలంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రభుత్వాలు ఏమున్నా కూడా మనం వారిని స్వాగతిస్తాం తప్ప ఎక్కడ కూడా భేషజాలకు పోము, అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ విషయంలో సహకరించిన అందరికీ కూడా మిత్రులకు, కార్యకర్త మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై.